ఎంతో ఇష్టంగా మామిడికాయలు తెచ్చుకొని మాగబెట్టుకుంటే ఆ మామిడి పళ్ళు మాగిన తర్వాత ఇలా అయిపోతాయని అస్సలు అనుకో.
అసలు
అసలు ఏమైందంటే ఈసారి మాడి తోటకి వెళ్ళి ఒక యాభై కేజీలు మామిడికాయలు అయితే కొన్నాము, బేనీసా కాయలు. లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా డౌన్ అయిపోయాయి మామిడికాయలు. లాస్ట్ ఇయర్ ఇవే కాయలు కేజీ దాదాపు ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో పడ్డాయి రేటు. ఈసారి మాత్రం కేజీ పదహైదు రూపాయల నుంచి ఇరవై రూపాయల మధ్యలో మాత్రమే వచ్చాయి. అది కూడా ఏ వన్ గ్రేడ్. మేము కొన్న చోట మా ముందరే తోటలో కాయలు కోసి మా ముందరే కాటా వేసి ఇచ్చారు. ఇంటికి తీసుకొచ్చి నీట్ గా తుడిచి బాక్స్ లో మాగబెట్టాము గెడ్డేసి. మామిడికాయలు బాగా రంగు రావడంతో ఎలాంటి కెమికల్ లేకోకుండా అలాగే మూడు బాక్సులకైతే మాగబెట్టాను. బాక్స్ నిండా మామిడికాయలు వేసి ఫుల్ గా టేప్ వేసాను, ఎక్కడ గ్యాప్ లేకోకుండా. ఇవి మాగడానికి మూడు రోజుల పైన అయితే పడుతుంది. మూడు రోజులకైతే కొన్ని అయితే మాగుతాయి, అన్ని ఒకటేసారి మాగవు. మూడో రోజు ఓపెన్ చేసి రెండు బాక్సులు అయితే ఓపెన్ చేశాను. ఒక బాక్స్ అయితే ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేసి పేపర్ తీస్తేనే మూడు నాలుగు పళ్ళు అయితే మాగిపోయాయి, బాగా కలర్ వచ్చాయి. రెండు బాక్సులు ఓపెన్ చేస్తే ఈ పండ్లన్నీ వచ్చాయి అనమాట. అన్ని మాగలేదు, కొన్ని మాత్రమే మాగాయి. మనకున్న ఆత్రానికి ఇందామా అని ఒక కాయ కట్ చేశాను. లోపల అప్పుడే ట్విస్ట్ అయితే వచ్చింది, లోపల అయితే పురుగు పట్టింది. పండు మాత్రం చూడడానికి సూపర్ గా ఉంది, కానీ లోపల మాత్రం పురుగు వచ్చింది. కానీ ఎలా పట్టిందో తెలియదు. అన్ని పండ్లు బాగుండే కానీ ఎక్కడో పండుగ మాత్రం ఇలా జరిగింది. టేస్ట్ మాత్రం అదిరిపోయాయి.